ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేపినటువంటి మద్యం కుంభకోణంలో ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి Sajjala Sridhar రెడ్డిని ఈరోజు సిట్ అధికారులు విచారించబోతున్నటువంటి నేపథ్యంలో Sajjala Sridhar reddy గనక అప్రూవర్గా మారితే ఈ మద్యం తుఫాను ఏ దరికి చేరేటువంటి అవకాశం ఉంది? నిన్న ఇదే మద్యం కేసులో కీలక నిందితుడిగా ఉన్నటువంటి బాలాజీ గోవిందప్పను సిట్ అధికారులు అరెస్ట్ చేసి అతని కారులో కొన్ని నోట్ల కట్టలు ఉన్నట్లుగా వారు తెలియజేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఈ మద్యం కేసుకు సంబంధించి నలుగురు నిందితులను సిట్ అధికారులు విచారించారు. విచారణలో భాగంగా ప్రశ్నల వర్షం కురిపించారు. అసలు ఆ నలుగురు నిందితుల్లో ఎవరైనా అప్రూవర్గా మారారా లేదా, మారితే వారు ఎవరి పేరు చెప్పేటువంటి అవకాశం ఉంది, ఈ కేసు చివరికి ఎవరి మెడకి చుట్టుకునేటువంటి అవకాశం ఉందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేపుతున్నటువంటి ఈ మద్యం కుంభకోణంలో ఇప్పటికే చాలామంది కీలక నిందితులైతే అరెస్ట్ అయ్యారు. ఒకరి తర్వాత ఒకరిని సిట్ అధికారులు విచారణ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే కొంతమందిని విచారించారు. ఈరోజు Sajjala Sridhar reddy గారిని విచారించబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు విచారించిన వాళ్ళ పరిస్థితి చూసుకున్నట్లయితే వారి మీద సిట్ అధికారులు ప్రశ్నల వర్షం కురిపించారు. నిన్న కీలక నిందితుడిగా ఉన్నటువంటి బాలాజీ గోవిందప్ప ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన కారులో కూడా నోట్ల కట్టలు కట్టలు దొరికినట్లుగా వాళ్ళు చెప్తూ ఉన్నారు. అసలు ఏంటి సార్ ఈ కేసు తుదికి అసలు ఏం తేలేటువంటి అవకాశం ఉంది? ఈ కేసు సునామీలా ఎవరిని ముంచేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
అంటే నీళ్ళల్లో పాములు చూసుంటావు, బురదలో పాములు కూడా చూసుంటావు, కానీ మద్యంలో పాములు మొదటిసారి చూస్తున్నావా?
సార్ <laughs> సార్
కట్ల పాముల?
ఓకే,
ఏ పాములు? కట్టల పాముల, కట్ల పాముల.
పాము
ఇవాళ ఏంటి మద్యంలో ఈ కట్ల పాములు? బాలాజీ గోవిందప్ప బాలాజీ కసిరెడ్డి రాజు దగ్గరికి ఖాళీ కారుతో వచ్చేవాడు, కట్టల కట్టలతో వెళ్ళేవాడు, ఆ కారు నిండా నోట్ల కట్టలే.
నోట్ల కట్టలే అంటారా?
అంటే ఇవాళ సిట్ ఇచ్చినటువంటి ఆ బాలాజీ గోవిందప్ప విచారణలో మీ వెహికల్ పలానా రోజు ఇక్కడికి వచ్చింది, journalist colony Kasireddy Raju office. మీ వెహికల్ ఇవాళ నానక్రామ్ కూడా కసిరెడ్డి రాజు ఇంటికి వచ్చింది. లేకపోతే మీ వెహికల్ ఇవాళ పలానా చోట ఏంటి కసిరెడ్డి రాజు అత్తగారింటికి వచ్చింది. ఖాళీ వెహికల్లో వచ్చారు, కట్టలు కట్టలు తీసుకెళ్లారు. నీకేమిటి గుర్తొచ్చింది?
నువ్వు ఆ ముఖం అలా పెట్టంగానే నాకేదో అర్థమైంది.
సార్.
ఏంటి కంటైనర్ల గుర్తుందా? కంటైనర్లు అంటే ఇవాళ కట్టల కట్టలు, ఇవాళ బండిల్స్, నోట్ల కట్టలు కంటైనర్లలో తరలిపోయాయని ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి చివరి ఏడాదిలో వచ్చిన వార్తలు.
అవును.
అదేమంటే ఆయన ఎవరో డిఎస్పీ గారు మన మీద కూడా కేసు పెడతామన్నారు. ఏది
కూరగాయల వ్యాన్లో తీసుకెళ్తుంటే మీరు నోట్ల కట్టలని ఎలా చెప్తారు?
యూట్యూబ్ ఛానల్స్ జాగ్రత్త, మీరు ఇట్లా కనుక కంటైనర్లు డబ్బులు అని కనుక అడిగితే మీ మీద కేసులు పెడతామన్నారు. మరి ఇప్పుడు ఆ డిఎస్పీ ఏమంటాడు? ఇప్పుడు ఆ కడప ఎవరు ఆ డిఎస్పీ అప్పట్లోకి మరి చెప్పారు ఏంటి, నేను అసలు కేసులు పెడతా అని బెదిరించాడు. ఇప్పుడు బాలాజీ గోవిందప్ప మీద కేసు పెట్టారు. కనపడుతుంది కంటైనర్లు, డబ్బులు, కట్టలు.
సార్.
అంటే ఆ రోజే చెప్పారు స్పెషల్ ఫ్లైట్స్లో ఎవరో దుబాయ్ నుంచి ఒక ఐఏఎస్ భార్య బంగారంతో గన్నవరం విమానాశ్రయంలో దిగింది బంగారం. అంటే ఆ రోజు మరి పోస్టులు నీకు నేను చెప్తోంది ఏంటి, ఎన్నికలకి ఏడాది ముందు గన్నవరం ఎయిర్పోర్ట్లో దుబాయ్ నుంచి ఫ్లైట్ వచ్చింది, ఎవరో ఐఏఎస్ భార్య మరి బంగారం సూట్ కేసులతో దిగింది, వెళ్ళిపోయింది. ఇవన్నీ నిజాలే అని ఇవాళ మనకి ఈ సిట్ విచారణలో బాలాజీ గోవిందప్ప ఈ ఖాళీ వాహనాలు, ఈ కట్టలు, ఈ బంగారం, మరి 1000 కోట్లతో బంగారం కొన్నారని, బాలాజీ గోవిందప్ప ఈ డబ్బులతో కర్ణాటకలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాడని, ఇవన్నీ వాస్తవాలు.
సార్, అసలు మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయినటువంటి ప్రధాన నిందితులు కానివ్వండి, కీలకమైనటువంటి నిందితులు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డికి సహచరులు కానివ్వండి, అనుచరులు కానివ్వండి, వీరు ఎవరైతే ఉన్నారో అసలు సిట్ అధికారులు అడుగుతున్నటువంటి ప్రశ్నలకి వారు ఒకే మంత్రాన్ని జపం చేస్తున్నట్లుగా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాం అనేటువంటి సమాధానాన్ని మాత్రమే ఇస్తున్నారు. అంతేగాని అప్రూవర్గా మారలేదు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. వీటిని ఎలా చూడాలి సార్ మనం అసలు?
అంటే వాళ్ళ మీడియా ఏమో వీళ్ళంతా చంద్రబాబు మనుషులు అంటాం. ఇప్పుడు బాలాజీ గోవిందప్ప ఇప్పుడు సంతకం పెట్టాడు అనుకో వాంగ్మూలం మీద, నువ్వు చంద్రబాబు మనిషి.
చంద్రబాబు మనిషి
ఇప్పుడు కసిరెడ్డి రాజ్ టీడీపీ నాయకుడు వ్యాపార భాగస్వామి, vijaysai reddy చంద్రబాబుకి అమ్ముడు పోయాడు. ఇట్లా జగన్మోహన్ రెడ్డి వాళ్ళేంటి, జగన్మోహన్ రెడ్డి అదిగో నీ నీడ అన్నావు అనుకో, అది నా నీడ కాదు చంద్రబాబుది. అంటే ఎంత ఉలిక్కి పడుతున్నారు, ఎంత భయపడుతున్నారు అక్కడే నీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ కథలో కొత్త క్యారెక్టర్ వచ్చింది కృష్ణ,
సార్ ఎవరు సార్?
ఇవాళ తాజాగా కొత్త క్యారెక్టర్ ఎవరు అతను? శ్రీధర్ అంట. ఏ ఊరు? రాయచోటి. అంటే నువ్వు Sajjala Sridhar reddy గురించి చెప్పావు, అతను వేరు మళ్ళా. అతను 3 రోజులు కస్టడీ.
ఓకే.
Sajjala Sridhar reddy అసలు ఏ గుట్టు బయట పెడతాడు, అసలు శ్రీధర్ రెడ్డి సజ్జల జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడెప్పుడు కలిశాడు, ఎంతెంత ఇచ్చాడు, ఎందుకంటే ఆయన పారిశ్రామికవేత్త.
పిర్రగిచ్చితే నీకు బేరమంటాడు. ఇప్పుడు ఏది అసలు నీకు కొట్ట అవసరం లేదు, తిట్ట అవసరం లేదు. నువ్వు పారిశ్రామికవేత్తల్ని విచారణకు పిలిస్తే చాలు, ఒక దెబ్బ కాకుండా బొట్ట బొట్ట నీకు కారిపోతాయి. ఎందుకంటే మరి వాళ్ళ సేఫ్టీ వాళ్ళు చూసుకోవాలి.
అవును.
ఇప్పుడు Sajjala Sridhar Reddy జగన్ గుట్టు బయట పెట్టడం అది పక్కన పెట్టు. ఇప్పుడు ఈ రాయచోటి శ్రీధర్ ఎవరు? అసలు అతను తాడేపల్లి ప్యాలెస్కి అసలు యథేచ్ఛగా వెళ్ళిపోతాడు, అసలు ఆయన కారు ఆపరు.
ఎవరు సార్ అసలు అతను?
అసలు అతను సెక్రటేరియట్కి యథేచ్ఛగా వెళ్ళిపోతాడు, ఆయన వెహికల్ ఆపరు. ఎక్కడ సెక్రటేరియట్ ఆ నంబర్ వెహికల్ వస్తుంది అనగానే నీ గేట్లు బార్లా తీస్తారు,
ఓకే. ఎవరు సార్ ఆ క్యాండిడేట్ ఇంతకి?
చెక్ పోస్టులన్నీ వదిలేస్తారు. గ్రీన్ ఛానల్ ఏది నాదెండ్ల మనోహర్ అన్నాడు చూసావా, గ్రీన్ ఛానల్, రేషన్ బియ్యానికి గ్రీన్ ఛానల్ అన్నాడు ఆయన.
ఓకే.
ఇక్కడ నోట్ల కట్టల వెహికల్స్కి గ్రీన్ ఛానల్ అన్నమాట. ధనుంజయ రెడ్డికి బినామీయా?
ఓకే.
ఇప్పుడు ఇవాళ ధనుంజయ రెడ్డిని శ్రీధర్ రెడ్డితో కలిసి రమ్మన్నారు. ఇప్పుడు నిన్న 6 గంటలు 60 ప్రశ్నలు వేశారంట. ఎవరిని? ధనుంజయ రెడ్డిని.
సార్.
వేస్తే ఒకటే సమాధానం, అసలు నాకేంటి సంబంధం, లిక్కర్ పాలసీకి నాకేంటి సంబంధం అని ఎదురు దాడి. ఇప్పుడు ధనుంజయ రెడ్డిని సిట్ విచారించలా, సిట్నే
dhanunjay reddy విచారించారా?
విచారించాడు అనమాట. ఏది, నేను సీఎంఓ ప్రిన్సిపల్ సెక్రటరీ, నేను ఐఏఎస్, నాకు దానికి ఏంటి సంబంధం, అది ఎక్సైజ్ వాళ్ళు చూసుకుంటారు, బెవరేజెస్ కార్పొరేషన్ చూసుకుంటుంది. పెద్దిరెడ్డి గనక సాక్షికి ఇచ్చాడు చూసావా ఇంటర్వ్యూ, చూసే ఉంటావుగా నువ్వన్నీ నాతో చెప్పిస్తావు. ఏది అసలు బెవరేజెస్ కార్పొరేషన్కి ప్రభుత్వానికి ఏంటి సంబంధం అన్నాడు. ప్రభుత్వం పెట్టిందే బెవరేజెస్ కార్పొరేషన్, నీకు పుట్టింది అది. ఇప్పుడు నీ బిడ్డకి నీకు సంబంధం లేదంటే వాసుదేవరెడ్డికి మాకేంటి సంబంధం అంటారు, వాసుదేవరెడ్డి అమ్ముడు పోయాడు అంటాడు. అంటే వాంగ్మూలం మీద సంతకం పెట్టకపోతే ఒక రకం, జగన్మోహన్ రెడ్డి ఆయన మీడియా వెర్షన్, సంతకం పెడితే అమ్ముడు పోయాడని ఇంకో రకం.
సార్.
ఇప్పుడు ఈ ఎవరు ఈ క్యారెక్టర్ గురించి మనం మధ్యలో వదిలేసాం మనం, ఎవరు?
Sridhar.
Sridhar. Dhanunjaya reddy మొత్తం అతని అక్రమార్జన, అతని అవినీతి సంపాదన, బినామీలన్నీ అతనేనంట.
ఓకే.
అక్కడ రియల్ ఎస్టేట్లో ఆయన ఎంతెంత మరి పెట్టాడు, అసలు బంగారం ఎంత కొన్నారు, లేకపోతే ఇంకా అసలు డొల్ల కంపెనీలు ఏమున్నాయి, ఇవన్నీ ఇప్పుడు శ్రీధర్ dhanunjay reddy విచారణలో కానీ బయటికి రావు.
ఓకే.
కృష్ణమోహన్ రెడ్డి కూడా ఇదే 60 ప్రశ్నలు 6 గంటల ఇంట్రాగేషన్లో నీకేంటి అసలు ఏంటి, నేను అసలు నాకేంటి సంబంధం అని అంటే పెళ్లకూరు రోహిత్ రెడ్డి ఎవరు అని అడిగారు.
Investigation.
ఇట చూశాడంట, ఏది పైకి కిందకి, మెబ్బాయి అవునా కాదా, ఏమంటాడు, గుర్తులేదంటాడా, మర్చిపోయా అంటాడా.
<laughs>
రోహిత్ రెడ్డికి ఎన్ని కంపెనీలు ఉన్నాయి, ఆ గ్రీన్ ఎనర్జీ, ఆ స్కూబీ ల్యాబ్స్, ఇవన్నీ ఎవరై?
సార్.
ఒక 5 కంపెనీల పేర్లు చెప్పారు. అందులోకి డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది?
ఆ లావాదేవీలు. అంటే కృష్ణమోహన్ రెడ్డి ఎవరు, అసలు అతని జీతం ఎంత, గతంలో ఏ పని చేశాడు, మరి ఆయన కొడుకు ఇన్ని కంపెనీలు పెట్టడం ఏంటి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొడుక్కి వీళ్ళకి సంబంధం ఏంటి? గుర్తుందా?
సార్.
హర్షారెడ్డి, పొంగులేటి హర్షారెడ్డి అనగా నీకేం గుర్తొస్తుంది? లగ్జరీ వాచెసా? ఎన్ని వాచీలు? 5 వాచీలు పట్టుకున్నారా? ఇప్పుడు 40% కస్టమ్స్ ఎగ్గొట్టాడా? 5 కోట్ల ఎంత ఒక్కొక్క వాచి ఖరీదు ఎంత? ఇప్పుడు ఆ హర్షారెడ్డి ఇందులో అడిషనల్ డైరెక్టర్ అంట.
ఓకే, ఈ కంపెనీలో.
పొంగులేటి హర్షారెడ్డి ఎవరు? అతనికిను పెళ్లకూరు కృష్ణమోహన్ రెడ్డి కొడుకు రోహిత్ రెడ్డికి వ్యాపారం, ఈ బంధం ఎవరు కుదిర్చారు? ఇప్పుడు ఏ తీరం చేరుద్దండే ఇది అన్నావు.
సార్.
ఇప్పుడు ఇంకా నీకు ఇంకా ఏ తీరం చేరాలా? ఇప్పుడు మామూలుగానే నువ్వు 7 మైళ్ళు, 6 మైళ్ళు అయిపోయింది, ఇంకా ఒకే ఒక మైలు.
సార్, 7 మైలు మిగిలింది.
ఎంత దూరం తీరం చేరటానికి? ఇంకా 1 మైలు దూరం మాత్రమే ఉందన్నమాట. తాడేపల్లి ప్యాలెస్ తీరం ఇవాళ చేరటానికి ఇంకెంత, కేవలం 1 మైలు దూరం మాత్రమే ఉంది.
Okay
ఇందులో ఇక్కడ కృష్ణమోహన్ రెడ్డి సార్ పేరు చెప్తాడా? బాలాజీ గోవిందప్ప మేడం పేరు చెప్తాడా? సార్ మేడం ఇవాళ మద్యం కుడితిలో పడ్డటేనా?
okay okay sir, thank you so much అండి.